విజయవాడది కాదు, అందులో దాదాపు 30-40 గేట్లు వరకు ఒకటి ఉంటుంది.
హ్మ్. అవును.
గుంటూరు జిల్లా కిందకు వస్తే అటు ఇంకో దాని కిందకు వస్తుంది.
హ్మ్.
అది రాసి ఉంటుంది గుంటూరు జిల్లా కింద, విజయవాడకి ఇక్కడ అన్నది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అటు పక్కన వచ్చేటప్పటికి పాయకాపురం, సింగనగరు, కుందావరి కంటికి లాస్ట్, మళ్ళీ నున్న వేరే మున్సిపల్ వేరే పంచాయతీ, అది విజయవాడ కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగే ఇటు పక్కన భవానీపురం ఎండింగ్ హౌసింగ్ బోర్డు కాదు, అక్కడి నుంచి గొల్లపూడి పంచాయతీ, ఇటు పక్కన సిరీస్ కంపెనీ ఎండింగ్, ఆ తర్వాత మళ్ళీ పెనమలూరు, అవన్నీ వేరే పంచాయతీలు బేసిక్గా కానూరు, పెనమలూరు ఇవన్నీ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇది ఒక జ్యూరిస్డిక్షన్, గుంటూరుకైనా అంతే కదా, జ్యూరిస్డిక్షన్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి అమరావతి జ్యూరిస్డిక్షన్ ఇప్పుడు అనౌన్స్ చేయాలి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి ఎక్కడికన్నా.
హ్మ్.
అందులో విజయవాడ, గుంటూరు ఇవన్నీ కలిపి జ్యూరిస్డిక్షన్గా అనౌన్స్ చేస్తారా, లేదా 29 గ్రామాలే అనౌన్స్ చేస్తారా?
హ్మ్.
మేబీ ఆ 29 గ్రామాలే అనౌన్స్ చేస్తారనుకుంటున్నా.
హుహు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకే బలమైన ఆకాంక్ష,
హ్మ్. అవును.
అది మారుస్తానికి వాళ్ళు ఒప్పుకుంటారా?
హ్మ్. అవును.
అది కదా.
చంద్రబాబు గారు గెలవగానే ఇక్కడ పనులు మొదలెట్టేశారు మొత్తం. అమరావతి ప్రాంతంలో మొత్తం లైటింగ్ గాని ఇవన్నీ. అంటే వర్క్ ఆయన చార్జ్ తీసుకోకపోయినా మౌఖికంగా ఆదేశాలు ఇచ్చి పనులైతే స్టార్ట్ చేయించేస్తారు. అంటే ఆయన ఉద్దేశం ఏమనుకోవాలి?
అంటే మీకు అక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పారని కూడా నేను అనుకోను.
హ్మ్. అధికారులు చెప్పి చేయించేస్తున్నారా?
బాబు గారు వచ్చారు అనగానే అధికారులు అందరూ
హ్మ్.